వైసీపీ ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా, కార్మికులపై ప్రభుత్వం చేస్తున్న దాడికి నిరసనగా 9వ రోజుకు చేరుకున్న మునిసిపల్ కార్మికుల సమ్మె. నెల్లూరు మునిసిపల్ కార్పొరేషన్ పరిధిలో విధులు బహిష్కరించిన మంచినీటి సరఫరా కార్మికులు. నెల్లూరులో మునిసిపల్ కుళాయిలలో ఆగిన నీరు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఏలూరు, అనంతపురం, విశాఖపట్నం తదితర కార్పొరేషన్లు, మున్సిపాలిటీలలో గత 3 రోజుల నుంచి ఆగిన మంచినీటి సరఫరా. పాత మున్సిపల్ ఆఫీస్ వద్దనున్న హెడ్ వాటర్ వర్క్స్ మరియు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్, నగరంలోని అనేక వాటర్ ట్యాంకుల వద్ద ఉన్న pump operators, valve operators, fitter కూలీలు విధులు బహిష్కరించారు. ఉద్యోగాల నుండి తొలగిస్తామని హుకుంలు జారీ చేస్తున్న అధికారులు జగన్ ఇచ్చిన మాట అమలు చేసేంత వరకు, మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసేంత వరకు తగ్గేదే లేదని తేల్చి చెప్పిన మున్సిపల్ కార్మికులు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మె 9వ రోజుకు చేరుకుంది. నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఉధృతంగా సమ్మె కొనసాగుతోంది. నేడు మంచినీటి సరఫరా, వీధి లైట్ల కార్మికులు విధులు బహిష్కరించారు. యథాప్రకారం పోటీ కార్మికులను అనేక చోట్ల అడ్డుకున్నారు. జగన్ ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా ముత్తుకూరు గేట్ సెంటర్ నుండి మినీ బైపాస్లోని జ్యోతిరావు పూలే విగ్రహం వరకు భారీ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి సభ్యులు ఎం మోహన్ రావు, నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు మాట్లాడారు. జగన్ ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల పట్ల మొండిగా వ్యవహరిస్తుందని అన్నారు. ప్రజలకు మౌలిక సదుపాయాలైన మంచినీటి సరఫరా, పారిశుద్ధ్యం, డ్రైనేజ్, వీధి లైట్ల సౌకర్యాలు కల్పించడంలో మున్సిపల్ కార్మికులు కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నారు. గత 9 రోజుల నుండి సమ్మె చేస్తుంటే సమస్యలు పరిష్కరించకుండా ప్రభుత్వం మీనమేషాలు లెక్కించడం సరైన పద్ధతి కాదని అన్నారు. గొంతెమ్మ కోరికలు, కొత్త డిమాండ్లు అడగడం లేదని, జగన్ ఇచ్చిన మాట ప్రకారం పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరారు. కార్పొరేషన్ అధికారులు, పోలీసుల చేత మున్సిపల్ కార్మికులపై ప్రభుత్వం దౌర్జన్యం చేస్తోందని అన్నారు. సమస్యలు పరిష్కరించకుండా సమ్మెను విచ్ఛిన్నం చేయాలని చూస్తే రోజురోజుకి తీవ్రతరం అవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి కె పెంచల నరసయ్య, నాయకుడు అల్లాడి గోపాల్, సిఐటియు రూరల్ కార్యదర్శి కిన్నెర కుమార్, సిపిఎం నాయకులు R Srinivasulu, Satish, Srinivasulu Reddy, municipal workers union నాయకులు సుజాతమ్మ, కామాక్షమ్మ, కొండమ్మ, దేశమూర్తి, అశోక్, సునీల్, రమేష్, షబ్బీర్, మరియన్న, ముని మోహన్ బాబు, బాలు, కృష్ణ, వంశీ తదితరులు పాల్గొన్నారు.